స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి, గోకవరం మండలాలకు సంబంధించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏపీఓలు, ఈసీలు, టెక్నికల్ అసిస్టెంట్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ గ్రామాల ఉపాధి హామీ పథకంలో ప్రతి ఒక్కరికి పని కల్పించాలని, ఎక్కడ అవినీతి జరగకుండా మస్టర్లు వేయాలని, రైతులకు గ్రామ అభివృద్ధికి పనికొచ్చే పనులు చేయించి ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ పనులు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాంతంలో పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్రం నాది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద అంతా నాది. ఇది పెంచేసినటువంటి కంచెత్రం చెట్లు కొట్టడానికి ఇవాళ మనం రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది రాజధాని నగరంలో. వీడు దొంగతనంగా పట్టుకుపోయినటువంటి రోడ్డు మెటల్ తవ్వుకు పట్టుకుపోయారండి, దారుణం. ఆ కంచెత్రం చెట్లు నరుకుతుంటే తెలుస్తుంది వీళ్ళు చేసిన యథో పనులన్నీ. ఇవాళ మళ్ళీ ఆ రోడ్లన్నీ మళ్ళీ బాగు చేసుకోవాలి చేసుకోవాలి ఒక స్థాయికి తేవాలనుకుంటే ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలంట. దాని మీద చెయ్యాలి అని ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో చంద్రబాబు నాయుడు, దాన్ని చిత్తశుద్ధితోటి మొట్టమొదట వెళ్ళినటువంటి ఢిల్లీ పర్యటనలోనే కీలకమైనటువంటి వ్యక్తి రాష్ట్రం కేంద్రంలో అమిత్ షా గారు, ఆయనతో ఒక హామీ తీసుకున్నాడు. ప్రధానమంత్రి ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పడంతో పాటు హోంమంత్రి అమిత్ షా గారితో రాష్ట్రాన్ని, ఏపీని ఒక అత్యున్నత రాష్ట్రంగా తీర్చిదిద్దేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి అని అమిత్ షా గారు చెప్పడం జరిగింది.
కెమెరా అయిపోతుంది.
అంటే ఒక రాష్ట్రం గురించి తపన ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఈయన అభ్యర్థనని ఏ రకంగా అభ్యర్థించాడు, దానికి వెళ్ళినటువంటి ప్రతి మంత్రి కూడా ఆ రకంగా స్పందించడం. గడ్కరీ గారు అయితే హత్తుకుని మరీ చెప్పాడు, నీ ఆంధ్రప్రదేశ్ చాలా నష్టపోయింది, ఆ నష్టాన్ని భర్తీ చేసేటటువంటి బాధ్యత నా శాఖ నుంచి నేను ఎంత చేయాలో అంతా చేస్తాను అని చెప్పినటువంటి పరిస్థితి.
అలాగే సుమారు ఆరుగురు మంత్రులు కలిశారు. ఆరుగురు మంత్రులు కూడా అదే రకంగా స్పందించినటువంటి పరిస్థితి. అసలు ఈయన ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడో చెప్పనటువంటి పరిస్థితి. ఆయన చెప్పకపోతే పోయాడు, ప్రజల ప్రెస్ అంటే భయం కాబట్టి. పోనీ సీఎంఓ ఆఫీస్ నుంచి అన్నా ఏ రోజు ప్రెస్ నోట్ రిలీజ్ చేయలేదు. అంటే ఏమన్నా ఉంటే కదా చేయడానికి నమ్మకం, దాన్ని ఎందుకు నేను మళ్ళీ మాట్లాడుకోవాలో అర్థం కావట్లేదు, అనవసరం. ఇక్కడ సబ్జెక్ట్ ఉంది కాబట్టి ధైర్యంగా ప్రధానమంత్రికి ఇన్ని అంశాలు నేను ఇచ్చాను, ప్రధానమంత్రి సానుకూలంగా నాకు స్పందించాడు, నాకు సహకరిస్తానన్నాడు అని చెప్పి ధైర్యంగా చెప్పగలిగాడు ఇవాళ మా ముఖ్యమంత్రి. బాధ్యత అభివృద్ధి చేసుకోవడానికి మా రాష్ట్రంలో ఆర్థిక ప్రోత్సాహకాలు ఇవ్వండి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. అలాగే ఐదోది, రాష్ట్రాలకు మూలధనం వ్యయం మూలధనం వ్యయం కింద అందించే ప్రత్యేక పథకం కేటాయింపులు జరిపి రహదారులు, వంతెనలు, సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులు పూర్తయ్యేలాగా చూపడం చూడటం మీ బాధ్యత, దానికి సహకరించండి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. ఆరోది, కుందేల్ఖండ్ విధానమైనటువంటి ప్యాకేజీని మా వెనకబడ్డ ప్రాంతాలైనటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు ఇవ్వండి అని చెప్పేసి అని కోరడం జరిగింది. అలాగే ప్రధానంగా దుగ్గరాజపట్నం పోర్టుకి నిధులు ఇమ్మని చెప్పేసి అని అడగడం జరిగింది. ఇవన్నీ అంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని చెప్పడం కోసమే స్పష్టంగా మళ్ళీ మరొక్కసారి మీ దృష్టికి నేను తేదలుచుకున్నాను. గతంలో వార వారానికి రెండుసార్లు పర్యటించేవాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన. పగలు ఒకరిని గెలిచేవాడు, రాత్రులు ఒకరిని గెలిచేవాడు. ఎందుకు కలిసాడో తెలీదు, ఏం మాట్లాడాలో తెలీదు. ఈ రాష్ట్రానికి ఏం సాధించడానికి ప్రయత్నం చేశాడో ఏ రోజైనా చెప్పగలిగాడా? అసలు అడిగితే కదా చెప్పడానికి. మొట్టమొదటిసారి చెప్పేశాడు, నేను చేతులు ఎత్తేసాను, నా చేతుల్లో లేదు, కంట్రోల్లో లేదు, వాడికి అనూహ్యమైనటువంటి మెజారిటీ వచ్చేసింది కాబట్టి ఇంకా మనం పెప్ప అన్నాడు.
ఆ రోజు నుంచి అతను వెళ్ళినటువంటి ప్రతిరోజు ప్రతిసారి కూడా తన స్వార్థం కోసం, తన మీద ఉన్నటువంటి కేసులను ఆఫ్ చేసుకోవడానికో, లేకపోతే తన తమ్ముడి మీద ఉన్నటువంటి అభియోగాలను పక్కకి తప్పించుకోవడానికో ఆయన పర్యటన కాలం అంతా కూడా ఉపయోగించినటువంటి మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రాష్ట్రంలో ఒక పారదర్శకతో వ్యవహరించే ప్రభుత్వం ఏర్పడ్డది అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. దానికి నిదర్శనం కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన. ఆయన ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతి మంత్రిని, ఆయన కలిసినటువంటి ప్రతి మంత్రికి మంత్రి దగ్గర నుంచి, అలాగే ఆర్థిక సంఘం చైర్మన్ దగ్గర నుంచి అందరితోటి ఏం మాట్లాడాడు, చాలా సుస్పష్టంగా ఢిల్లీ నుంచి ఆయన మాట్లాడడం జరిగింది. మీతో పత్రిక తెలియజేయడం జరిగింది, ఎక్కడ దాపరికం లేకుండా. ప్రధానమంత్రి గారితో చాలా క్లియర్గా ఆయన ఏడు అంశాలని ప్రస్తావించినటువంటి సందర్భం. మొట్టమొదటి, స్వల్పకాలానికి రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనివ్వండి అని చెప్పేసి అని కోరడం జరిగింది. అంటే తాత్కాలికంగా మేము నిలబడడానికి కావాల్సినటువంటి ఆర్థిక సహకారాన్ని కేంద్రం నుంచి మాకు ఇవ్వండి అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి హామీని కూడా తీసుకోవడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం గురించి పునఃప్రారంభానికి సత్వ చర్యలు తీసుకోవడానికి మీరు సహకరించండి అని చెప్పేసి అని అడగడం జరిగింది. పోలవరం మీద ఏ రకంగా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాడో మీ అందరికీ తెలుసున్న సంగతి. అలాగే మూడవది, అమరావతి రాజధానికి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడానికి రాజధానికి పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వండి అని చెప్పేసి అని అభ్యర్థించడం జరిగింది. అన్నదైనా మీరు పరిశ్రమలు తెస్తా అన్నారు, మా పరిశ్రమను దృష్టి పెట్టండి, మాతోటి మేము కంపెనీ ఇక్కడ పెడతాం మీ దగ్గర, మాకు సహకరించండి అని చెప్పేసి నేను అడగడం జరిగింది. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు నిన్న ఢిల్లీలో ఏదైతే ఒక బలమైనటువంటి హామీ ప్రధానమంత్రి గారితో పరిశ్రమలకి ప్రోత్సాహకాలు ఇస్తాననేటటువంటి హామీ తీసుకున్నాడో అటువంటి నాటికి నేను నమ్మకం కలిగించే నమ్మకం కలిగే ఇలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళా పల్లెటూళ్ళకు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఈ మిషనరీని తెచ్చేసి ఇక్కడ పరిశ్రమ పెడతానంటే నాకు అవసరం లేదు, నాకు కావాల్సిందే మెన్ పవర్. నువ్వు ఎంత యూటిలైజ్ చేసుకోగలిగితే అంత మేము మెన్ పవర్ని ఉపయోగించుకునేటటువంటి పరిశ్రమని ఆలోచన చేయండి, తప్పక నా సహకారం ఉంటుంది అని చెప్పేసి ఆయనకి చెప్పటం. మీరు పరిశ్రమ కావాలంటే అందుకోసం కదా, అలాగే మెన్ పవర్ ఓరియంటెడ్ పరిశ్రమనే నేను తెస్తాను, మీకు ఇస్తాను అని చెప్పేసి నేను ఒప్పుకుంటూ కూడా నేను నొక్కినటువంటి చుచ్చు ఏనుగు బంతిలా. దానికి కారణం దౌర్భాగ్యం జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం, చేతగానటువంటి ప్రజాప్రతినిధుల యొక్క చేతగాని తనం. ఐదేళ్ళలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కొత్తగా తేవక్కర్లే, పాడైందని బాగు చేసుకోవడానికి కూడా దిక్కులేదటండి. నిన్న పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గరికి వెళ్ళాం, రెండు పంపులు పనిచేసే స్థాయిలో ఉన్నాయి, రెండు పంపులు కాలిపోయినాయి మోటార్లు. ఏంటయ్యా ఇదంటే ఏం చేయమంటారండి, మెయింటెనెన్స్ లేదు, డబ్బులు ఇవ్వలేదు, ఎత్తే పది రోజుల్లో బాగు చేసి తెస్తాం అంటే మా మంత్రి గారు మన మంత్రి గారు వచ్చాడు, మేమంతా కలిసే వెళ్ళాం. ఇమీడియట్గా ముందు అట్లా నిప్పి ఆ రిపేర్కి ఇవ్వండిరా బాబు డబ్బులు ఇస్తాం అని చెప్పి ఆయన స్వయంగా చెప్పడం, ఆ రిపేర్కి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ డొలకలు ఉన్నాయి, దీంట్లో ఇక్కడ డొలకలు ఉన్నాయి, ఇటు పంపులు ఏమైనాయి అంటే మోటార్లు ఏమైనాయి అంటే రిపేర్కి ఇచ్చామండి, అవి తేవడానికి డబ్బులు లేక వదిలేసామండి.
మళ్ళీ ఇదే చూడవే బాబు, ఇది నాకు అసలైన కార్యక్రమం. కానీ ఎలాగో ముప్పై ఏళ్ళు ముప్పై వేల ఎకరాలు నెత్తికొట్టుకుపోతుంది ఈ సంవత్సరం. ఉన్న ముప్పై వేల ఎకరాలను పండించుకోవాలనుకుంటే ఇప్పుడు ఇది తిరగాలి, దీనికి ఏదో చేసి పెట్టవా బాబు అని మంత్రి గారిని అంటే మళ్ళీ అక్కడి నుంచి దానికి ఎంత కావాలంటే రెండు కోట్లు కావాలి. మొత్తం టోటల్గా మన పురుషోత్తపట్నాన్ని పూర్తి స్థాయిలో నడిపించాలనుకుంటే మెయింటెనెన్స్ రెండు కోట్ల ముప్పై లక్షలు కావాలన్నారు. సరే ఇస్తాను రా బాబు, ఏదో చెయ్యని పాప మంత్రి గారు మళ్ళీ నువ్వు కూడా రా నాతో సీఎం దగ్గరికి వెళ్దాం. సీఎం గారు ఇస్తాడు ఖచ్చితంగా, ఆయన ఎవరు ఇబ్బంది పడినా, ఎందుకంటే రైతుది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇవ్వడం జరుగుతుంది. అందులో నేను ఒకడిని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. నిన్న ఉదాహరణకు చూడండి మీరు, జగన్మోహన్ రెడ్డి గారు పాతిక లక్షల రూపాయలు ప్రత్యేకించి ఖర్చు పెట్టి ఎక్కడికి వెళ్ళాడు? తొలి పర్యటన ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత హోదా ఉన్నా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడైనా కదా మనం అనుకుంటాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మా తర్వాత ఎక్కువ ఓట్లు పడ్డటువంటి పార్టీ కాబట్టి దాన్ని ప్రతిపక్షం అనే అనుకోవాలి మనం, టెక్నికల్గా హోదా లేకపోయినా. ఆయన ఎక్కడికి వెళ్ళాడండి ఫస్ట్ విజిట్? ఒక ముద్దాయి డైరెక్ట్గా ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళాడు. వెళ్ళడమే కాకుండా అతను అంటాడు, నాకు ఆశ్చర్యం వేసింది పాపం, అదొక విట్నెస్ రేపు వద్దని అతను ఈ ఈ రామకృష్ణారెడ్డి నేను కాదని బుకాయించడానికి కూడా అవకాశం లేదు. ఆ నాయకుడే విట్నెస్. తప్పేటండి, అక్కడ తప్పు జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈవీఎం బాక్స్ బద్దలు కొట్టాడు మావాడు, అది పొరపాటా అంటాడు. అంటే వాడి మెంటాలిటీ ఏంటో ఒకసారి ఆలోచించి ఎంత చిరాకు అనిపించిందంటే నాకు ఆ స్టేట్మెంట్ చూసిన తర్వాత, వాడు ఒక నాయకుడిగా మొట్టమొదటి పర్యటనే ఒక దుర్మార్గుడి దగ్గరికి వెళ్ళడం ఒక చిరాకైనటువంటి కార్యక్రమం అయితే అసహించుకునే కార్యక్రమం, వచ్చి స్టేట్మెంట్ ఇవ్వడం ఎవడన్నా అయితే నాకేం తెలియదు, ఆ పాపం ఏదో ఏం చేశాడో ఏటో అన్యాయంగా పెట్టేశారు, అక్రమంగా అది చేశారు అంటారు. అది కాదట, అసలు ఈవీఎం బద్దలు కొట్టడమే తప్పు కాదట, అక్కడ తప్పు జరిగిపోతుందట, అందుకని ఈవీఎం బద్దలు కొట్టేశాడు. తప్పు జరిగిపోతే సంబంధిత అధికారులు కంప్లైంట్ చేయాలి, ఆ బూత్ ఆఫ్ చేయాలి పోలింగ్ని, మళ్ళీ రీపోల్ చేయించుకోవాలి నిజంగా తప్పు జరిగితే. అంటే రేపు విచారణలో ఈయన ఏదైతే ప్రెస్కి ఇచ్చి ప్రెస్ ముందు మాట్లాడాడో అదొక ప్రధాన సాక్ష్యం అవుతుంది. పిన్నెల్లి ఏ కార్యకర్తలు చాలామంది పాపం ఎన్నికల్లో వెళ్తానో పోతానో గాయపడు ఇంకో రకంగానో లేకపోతే ఇతర ప్రతిపక్షం వాళ్ళు ఏదో చేసో ఇబ్బంది పడ్డ కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరో.